హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చేపల పులుసు చేశానండి సండే రోజు. చాలా అంటే చాలా బాగా కుదిరింది. చూడండి ఎంత కలర్ఫుల్గా గుమగుమలాడిపోతుంది చేపల పులుసు. చూడటానికి చాలా బాగుంది కదా. ఒకసారి నేను ఎలా ట్రై చేస్తానో చూసేయండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పులుసు అయితే రెడీ అయిపోతుంది. అంత ఈజీగా అయితే అయిపోతుంది, అంతే టేస్ట్గా కూడా ఉంటుందండి. ముందుగా చేపల్ని చక్కగా ఉప్పేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది అయితే తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ సైజు అంతా చింతపండునైతే ముందే నానబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు మీడియం సైజువి మిక్సీ అయితే పక్కన పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ముందుగా ఈ చేపలన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. దీంట్లోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నానండి, టేస్ట్ అదే బాగుంటుంది సాల్ట్ కన్నా. కొంచెం ఒక స్పూను పసుపు అయితే వేసేసుకున్నాను. కారం అండి ఒక మూడు స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. చేపల పులుసులోకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకని ఇవన్నీ వేసుకున్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే దీంట్లో వేసేస్తున్నానండి. ఇంకా ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా, అంటే పెద్ద స్పూన్లు ఆయిల్లో ఉండే స్పూన్ తోటి ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని అంతా ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నానండి. ఇలా పైకి ఎగరేస్తా కలుపుకుంటే చాలా చక్కగా కలిసిపోతాయి. ఇగోండి ఉప్పు, కారం, పసుపు చక్కగా ముక్కలన్నిటికీ పట్టేసినాయి ఆయిల్తో సహా. ఇప్పుడు చింతపండు గుజ్జునైతే తీసుకొని దీంట్లోనే రసం పిండేస్తున్నానండి. చాలా ఈజీగా అయిపోతుందండి. అన్ని కూరల్లో కల్లా నాన్ వెజ్లో ఈ చేపల పులుసు తొందరగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. పెద్దగా మసాలాలు కూడా దీనికి ఏమీ అవసరం ఉండవు కదండి, అందుకని ఇలా సింపుల్గా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి చింతపండు పులుసు పిండేసుకున్న తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటాలని గుజ్జునైతే దీంట్లో వేసేస్తున్నాను. ఇలా వేసి మొత్తం ముక్కలకి పట్టేటట్టు ఒకసారి చక్కగా కలిపేసుకున్నానండి. ముక్కలు మునిగేంతవరకు మనం వాటర్ అయితే వేసుకోవాలండి.
ఈ పచ్చిమిర్చి మాత్రం కొంచెం ఉడుకు పట్టినాక వేయాలండి. మధ్యలో చిన్న ఘాటెల్లే పెట్టుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి, ఒక రెండు స్పూన్లు. ఇంకా దీంట్లో పెద్ద మసాలాలు ఏమీ అవసరం ఉండదండి. ఇలా వేసేసి ఇంకా స్టవ్ వెలిగించి పొయ్యి మీద అయితే పెట్టేశానండి. హైలో పెట్టేసి పులుసు కొంచెం ఉడుకుపట్టేదాకా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ మాత్రం హైలోనే ఉండాలి. అంతలోకి నేను ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీకి అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టేటప్పుడు మాత్రం ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టుకున్నాను. ఈ మసాలా పొడి ఉంటే చాలండి, చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కొంచెం ఉడుకు పట్టింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే బాగుంటుంది. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్త వారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలతోటి మీ ముందుకైతే వస్తూ ఉంటానండి. ఇదిగోండి చేపల పులుసు అయితే ఉడికిపోతుంది. స్మెల్ అయితే ఒక రేంజ్లో వస్తుందండి. ఇంకా ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, చక్కగా ఆయిల్ అంతా ఇదిగో పైకి వచ్చేసి ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లేనండి ఈ పులుసు. ఇంకా మనం గెరిటె పెట్టి అస్సలు తిప్పకూడదండి. కావాలంటే గిన్నెతోటి ఇలా కదుపుకుంటే సరిపోతుంది, లేకపోతే ముక్కలు విరిగిపోతాయి. ఇదిగోండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని అయితే వేసేసుకుందాము, ఒక రెండు స్పూన్లు. ఇది లాస్ట్లో మనం ఒక టూ మినిట్స్ ముందు వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి అదేవిధంగా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఇంకో టూ మినిట్స్ కొత్తిమీర కూడా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇంకా మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ఇదే ప్రాసెస్తో ట్రై చేయండి. ఇంకా ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. Thank you అండి వీడియో చూసినందుకు. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.